బాగున్నావునా? చెప్పమ్మా,
అదే సార్, ఆ కాలువ తీసినారు కాలువ.
ఏం కాలమ్మా?
ఏమన్నా కాలువలో డ్యామేజ్ అయినా నేను ఎస్టిమేట్ వేయించాను, అయినా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇక్కడ కాలం డ్యామేజ్ అయినా నీళ్ళే పోవు సార్. అక్కడ లింకులు లింకులు కలిపింది లేదు ఎక్కడను, నీళ్ళు ఎక్కడ పోవు.
అది ఓల్డ్ అప్పుడు వేసినట్టున్నారు.
ఇంకా నచ్చదు, నచ్చదు.
చేస్తారులేమ్మా.
మేము రోడ్లో కానీ స్థలం మాది ముప్పై ఏళ్ళ నుండి మేము ముందు గడ్డి వేసుకుంటాం సార్. మాకు ఎద్దులు లేవని అడబెట్టుకుంటే ఇప్పుడు వేసుకున్నారు వేరే వాళ్ళు.
గడ్డి ఇంత ఊర్లో గడ్డి వేసుకుంటున్నాము, దాంట్లో స్థలాలు కావాలంటే అన్ని నుంచి వస్తాయి చెప్పు.
లే ముందు నుండి రోడ్డు పరం పోయి అందరూ వేసుకున్నారు, మేమే పెట్టుకున్నాము.
రోడ్డు పరంపోకైతే కానీ ఏదైనా కానీ ఎట్లా వేసుకుంటారు గడ్డి?
ఇప్పుడు అందరూ వేసుకున్నాం, అప్పుడు వేసుకున్నాము, ఇప్పుడు లేదు.
ఉండు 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 ఉండు. సమస్య ఏమి నీకు?
స్థలం మా ఏరియా వాళ్ళు వేసుకున్నారు అందరు కూడా. మేము షెడ్ వేసుకుందాము, ఆడ మేకలు ఎటువంటి తోలుకుందాము అనుకుంటా అంటే మాడే ఉందాం లేని నిన్న అని.
ఇది ఉంది కదా
ఏ రోజైనా కొట్టేస్తారు అవన్నీ, ఏ రోజైనా కొట్టేస్తారు.
తాత్కాలిక నీకు నీ పేరు మీద ఏమి
షెడ్, నీ పేరు మీద ఎందుకు ఇచ్చారు?
అంటే అందరికీ ఇచ్చినారు కదన్నా, నువ్వు ఉన్నావు అన్న ఇచ్చినాడు వాడన్నా.
ఎవరికేమి ఇయ్యరు, ఎవరికి ఇయ్యర్లేమ్మా, ఎవరికి ఇవ్వరు. ఇప్పుడు నీకు ఇండ్లు ఉంది, ఇది ఉంది, కావాలంటే స్థలం అడుగు, స్థలం లేదంటే మీ కాలనీలో అయినా ఇస్తాం. ఇట్లా రోడ్డు మీద దిబ్బలు వేసుకుంటాము ఉంది.
దెబ్బ కాదు, మేము ముందు నుండి ఉన్నామన్నా, ఆడే వేసుకున్నాము ఇంతకుముందు.
అయినా స్థలం కూడా వచ్చి స్థలం కూడా వచ్చిందన్నా వచ్చింటే ఆ పిల్లోనికి మా పిల్ల కొడుకు తీసే పీకేసినారు.
ఏ నాకు అర్థం కాలే ఎందుకు, ఏదో కారణం ఉంటుంది.
ఎందుకు పీకేసినారు ఏమో
మనం స్థలం పెట్టాం సార్ ముందు, అది ఎల్లో కలర్ పట్టా వచ్చింది, అది క్యాన్సిల్ అయింది.
అది
మళ్ళీ ఏ నెంబర్ వచ్చింది, మళ్ళీ క్యాన్సిల్ అయింది. తర్వాత వీళ్ళు అప్లికేషన్ ఇవ్వలేదు సార్.
ఏంది నెంబర్ వచ్చినాక ఎందుకు క్యాన్సిల్ అయింది?
అది మున్సిపల్ ఆఫీస్లో మనం ఇక్కడ సచివాలయ వ్యవస్థ లేకనే అప్పుడు ఇచ్చేసి వచ్చినాం సార్. ఏ నెంబర్ వచ్చింది, మళ్ళీ క్యాన్సిల్ అయింది. మళ్ళీ అప్లికేషన్ ఇమ్మంటే మేము వచ్చినా కూడా మాకు రానివ్వర్లేండి అని.
అదే అలా ఎందుకు ఉంటుంది?
అది మూడు మూడు సార్లు ఇచ్చేసినాం,
ఎవరు కొడుకులే? ఒక నిమిషమ్మా, కొడుకులు ఎంతమంది?
ముగ్గురు
ముగ్గురు.
ముగ్గురు కొడుకులు, ముగ్గురికి పెళ్ళిళ్ళైనాయా? ఇది మీ ఇంట్లో. ఒకరికి పెద్దోనికి అయితే ఎవరికి ఒకరికి ఇండ్లు పోతాం, మిగతా ఇద్దరికి ఇండ్లు రావాలి కదా. ఎంతమందికి వచ్చినాయి వాళ్ళిద్దరిలో?
ఎవరికి రాలే.
ఏమన్నారు?
ఏమో
ఇది ఉంటే ఒకరికి వస్తుంది, మిగతా ఇద్దరికి పెళ్ళి అంటే ఇద్దరికి రావాలా కదా.
అదే కదా సార్.
ఎవరు మా అడ్మిన్? ఎవరు అడ్మినా ఇంజనీరింగ్ అసిస్టెంటా చూసేది? విఆర్ఓనా? విఆర్ఓ హీరో ఎందుకు వీళ్ళకు ఓటే రేషన్ కార్డే కానీలే, పెళ్ళి అంటే ఇచ్చేస్తా.
రేషన్ కార్డు కూడా
డిఎల్సి ఉంది కదమ్మా, డిఎల్సి ఉంది కదా ఇంతకుముందు.
సార్ అప్లికేషన్ ఇంకోసారి ఒకసారి క్యాన్సిల్ అయింది కదా, ఈసారి ఇచ్చినా
ఏంది
మళ్ళీ అసలు రాలే వీళ్ళు.
మాకు రాదులేండి, ఇంకా ఎందుకు ఇవ్వాలా అన్నారు సార్ వాళ్ళు.
రెండు సార్
ఒకసారి ఎందుకు క్యాన్సిల్ అయింది అంటనా?
అదే సార్ మనం అప్లై చేసినాము, అది ఎంక్వైరీ వల్ల అది క్యాన్సిల్ అయిపోయింది, హౌస్ ఉంది కదా అన్నట్లు.
హౌస్
ఒక అన్న అక్కడ ఉంటాడు సార్.
ఉందమ్మా, నేను చెప్తాను. రీజన్ ఏమంటే ఉన్న శ్రీరాములన్నా,
బాలికున్నాను బాలికున్నాడు
అవునంటుండ.
రీజన్ ఏమంటే గతంలో ఉన్న పట్టాలు ఇచ్చారు కదా ఆడ, ఆ పట్టా ఉంది కదా మాకు ఎక్కడ పోతుందిలే అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు పోయారు. అంటే కొంతమంది అన్ని కోర్టుకు వేయించారు.
కోర్టుకు పోయినది ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరినీ చేసినామే మనం మేము.
మళ్ళీ కూడా దానికి ఎంక్వైరీ చేపించేసి వాడు ఎవరు
అలా కాదు, కోర్టులో ఎంక్వైరీ చేసి ఇప్పుడు మేము మేము అన్నీ ఎంక్వైరీ చేసినప్పుడు లేదు లేదు వాళ్ళందరికీ మేమే ఇస్తున్నాం.
అప్పుడు మళ్ళీ రెండోసారి అప్లికేషన్ ఇవ్వలేదు నాకు చెప్పినారు. కానీ
కోర్టు కేసులలో వాళ్ళ పేర్ల లిస్ట్ ఉందా మీ దగ్గర? ఉందా? నీ నీ ఆధార్ కార్డు తీసుకో.
ఐదు ఉన్నాయి నా మన వార్డులో అట్లాంటివి కోర్టుకు పోయిన కేసులో
కోర్టుకు పోయిన వాళ్ళందరినీ కూడా ఆ నూరు మంది ఎంతమంది నూట యాభై మంది
సార్ కోర్టు కంటే ఇక్కడ పెండింగ్ లిస్ట్లో కాదు సార్, ఫస్ట్లో మనకి టీడీ ప్రభుత్వంలో ఇచ్చినారే ఎల్లో కలర్ పట్టా.
అవి అవి తెలుసులే, వాళ్ళే కోర్టుకు పోయినది.
వాళ్ళు కోర్టుకు పోయినారు. వాళ్ళే సరే నెంబర్ మీద పోయారు చూడనా.
దానిలో ఎవరైతే అవును పల్లెలోళ్ళకు అందరికి ఇచ్చినది అవి కాకుండా ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా మేము ఇస్తామని చెప్పి చెప్పినాం. మేము ఎంక్వైరీ వచ్చినప్పుడు అదే రాయించింటాము.
మేము ఇచ్చినాము. ఒకవేళ కానీ ఎలిజిబుల్ ఏంటే నూట యాభై మంది కోర్టుకు పోయినారు పెద్ద, దాంట్లో పది మందే అర్హత కలిగిన వాళ్ళు, మిగతా వాళ్ళంతా మా ఊరోళ్ళే కాదు. అలాంటప్పుడు ఎవరైతే అర్హత ఉందో ఇచ్చినాము, లేనోళ్ళకి దో నీకు పలానా చోట నీకు ఇండ్లు ఉందని కూడా రాసి ఇచ్చినాం, స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చినాం. కొంతమంది దొంగగా పెట్టినటువన్నీ కూడా ఇది చేసినాం. చూడు
ఈ పేరు మీద వచ్చేది
హౌసింగ్ ఉంది చూడు. మీరు ఐదు ఆరు వేల మందికి ఇచ్చే పట్టాలు దొంగ వాళ్ళందరూ కలిసి ఏడాడున్న వాళ్ళందరూ కలిసి కోర్టుకు ఊరికే సంతకాలు పెట్టించుకున్నట్టు వేసిపోవడమేనా? కోర్టుకు వేయకుంటే మదెల్దా.
ఎవరో పోయింది సార్, మేము అక్కడ అట్లా పోయింది నిన్ను ఎందుకు అడుగుతాంనా? పోయింటారు పోయింటారు.
ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం రాయపాటి వదిలిపెట్టు.
ఇద్దరే ఇద్దరే ఉన్నారు sir, wife and husband, Adinarayanamma and Prasanna.
Are they eligible for house or not?
Yes sir, eligible sir. Property ఇక్కడ ఏమి ఇక్కడ చూపించలేదు సార్.
సరే మేము ఇస్తానులేమ్మా, ఇది డీటెయిల్ తీసుకొని హౌసింగ్ పెట్టండి.
అన్నయ్య
ఇంకా మీ మిగతా వాళ్ళు ఇద్దరు ఏదెక్కన్నారు?
ఉన్నారు ఉన్నారు పెళ్ళి
పెళ్ళి ముగ్గురు ఉంటే ఒకరికి రాదు, మిగతా ఇద్దరికి వస్తుంది. ఈ పట్టాలు వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే, వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే మేము చెక్ చేసి ఇస్తాం సరేనా?
అన్నయ్యది బస్ అన్న అయిపో లేడు, గుడికి పోయినాడు ఒక అప్ప
స్వామికి అభిషేకం చేసి
పర్లేదు.
పోయినాడు.
మీకు పెన్షన్ వస్తుందా? రైట్.
నువ్వు తీసుకుంటావా?
ఇది మీ భాస్కర్ది కూడా ఇవ్వు ఆధార్ కార్డు.
ఏమందంటే ఇది పేరు
తెలుసు, ఎవరైనా కానీ అర్హత ఉంటే ఇచ్చేద్దాం అనుకున్నాం. పెద్దమ్మ బాగున్నావా?
వాడు రాలే, వాడు రాలే.
రాలేదా?
మనం బంగ పైకి
ఏమ్మా?
లైట్లు పడలేదు సార్ మా కాలువలో నీళ్ళు సరిగ్గా పోవడం లేదు.
అవునమ్మా, రైట్లు ఒక రెండు నెలల నుండి అవునమ్మా.
లైట్లు రెండు నెలల నుండి పడలేదు సార్.
ఈ వర్షాల సీజన్లో పోయినాయమ్మా.
అదే పోయినాయి సార్ లైట్లు.
మాకు కౌన్సిలర్ కూడా మా దృష్టికి చెప్పినాడు. ఆ రిపేర్లు చేసేవాళ్ళు వాళ్ళు రావటం లేదు. మాట్లాడినమ్మా, ఏం దొరకలేదా ఆడు కాంట్రాక్టర్?
ఫోన్ ఎత్తలేదు సార్, మళ్ళీ ట్రై.
వాళ్ళకి తెల్లారు కాలే, మనకు తెల్లారైంది.
అవి కాలువలు నీళ్ళు సరిగ్గా పోలేదు సార్, కొట్లాడుకుంటున్నాం నీళ్ళు పోలేదని.
అదే ఇప్పుడు ఇప్పుడు అర్జీ ఇచ్చినారమ్మా, చూస్తాను, అదే అదే చూస్తున్నామ్మా, చేస్తాను సరేనా?
సరే,
కొద్దిగా టైం ఏంటమ్మా, ఈ లైట్ల దానిలకు దగ్గర దగ్గర ఈ ఈ వర్షాలకు ఈ వర్షాలకు నీళ్ళన్నీ పోయి డ్రైవర్స్ అంటారు.
అదే చెప్తానే ఉన్నారు సార్ లైట్లు లేవని.
మామూలుగా అయితే మన మున్సిపాలిటీనే చేయాలి రిపేర్లు, కానీ ఏం చేసినారంటే ఇంతకుముందు వీళ్ళందరికీ కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అని ఇచ్చినారు. అంటే వాళ్ళే మొత్తం అంతా రిపేర్లు చేసిపోవాలా అని. సో అందుకు మేము మున్సిపాలిటీ వాళ్ళు చేయలేకపోతున్నాము. వాళ్ళు ఈ ఆరు నెలలు అయిపోతుంది, లేకుంటే ఎక్కడికెక్కడ మనమే కొనుక్కొని చేసుకుంటాం. వాళ్ళకి ఆల్రెడీ మనం డబ్బులు పే చేసినాం అనమాట.
మాకు కాలువలు చూడండి సార్
అదే
ఒక నిమిషం అది అయిపోనిమ్మా, నేను పరిగెత్త. ఇదేనా?
అర్జీ ఇచ్చావు కదా ఇప్పుడు నువ్వే.
ఇచ్చిన.
ఇది కూడా ఒకసారి చెక్ చేయండి, హౌసింగ్ అంట.
ఇప్పుడు డ్రైవర్స్ అడ్రస్.
దానివల్ల అందరూ కొట్లాడుతున్నాం సార్. అందరూ కొట్లాడేది సందులో సార్.
మన భాషాబాయ్ వచ్చి అంటే నేను వెంటనే వచ్చి చూసి ఇంకా ఇద్దరికి కన్విన్స్ చేసి ఒకరు కొత్త వేయిస్తామని చెప్పి.
ఇల్లు కూలిపోతున్నాయి దానివల్ల, వాళ్ళు బాధపడుతున్నారు ఇల్లు కూలిపోతాయని.
లే రోడ్డుకి అడ్డం ఉంటే తీసేస్తా.
ఎవరు వీళ్ళన్నా తెలుగుదేశం ఏజెంటు రాంది ఇదే నీ కొడుకు వచ్చి పట్టాకు అప్లై చేసుకోవాలి కదా సన్నా.
రాలేదులేమ్మా నీ కొడుకు వచ్చినా కానీ రాలేదు, రాలే నా దగ్గరికి వచ్చి అడగలేదు, ఎవరికైనా అడిగినాడా?
తెలుగుదేశానికి ఏజెంట్ కూర్చున్నాడని చెప్పేసి మా దగ్గరకు వచ్చి మొమాట పడాల్సిన అవసరం లే, అందరికీ చేస్తాం మేము సాయం, సరేనా?
ఎప్పుడైనా భాస్కర్ వచ్చి అడిగినాడా నన్ను? నువ్వే చెప్పు.
లేదు
అడగంది అడగంది అమ్మాయినా పెట్టదు.
నీళ్ళన్నీ ఇట్లా పైన పోతాయి సార్. నీళ్ళు
ఇది ఎందుకు రాయేసి పూంచినారు? లింక్ లేదా?
లింక్ కాదు, అక్కడ నీళ్లు పోవడం లేదు సార్.
ఇప్పుడు
అక్కడ లేదు సార్ లింక్.
నీళ్లు అక్కడ పోవడం లేదు సైడ్ కాలువ.
అక్కడ హైట్ కదా, పో అక్కడ.
ఇట్లా పోవాల్సినది. ఇప్పుడు ఇదంతా ఎవరు పూంచినారు?
అప్పుడు గబ్బు అవుతుందని భూపేసుకున్నాం సార్ అంతా.
మీరు మీరు మీరేనా? నా స్వామి కాలువ అవుతుంది, కాలువ పూంచేసుకొని నీళ్ళు పోవాలంటే ఎట్లా
మేము అక్కడ కావాలి సార్,
కాదు సార్, అంతా పందులు
పోతుంది?
సెంటర్లో కావాలి సార్.
పందులన్నీ తోటాను సార్, అక్కడ నీళ్లు పోవడమే లేదు.
నీళ్ళు పోయేదానికి లేదు సార్.
స్ట్రైట్గా పోతే మాకు ఇబ్బంది లేదు,
చెప్పు చెప్పు.
ఇది డౌన్ ఉంది సార్ మొత్తానికి. ఇది ఇది కాలువ డౌన్ ఉంది, ఆ పైన హైట్ ఉన్నాయి
ఆ పైన పోవడం లేదు.
అయ్యా టెక్నికల్గా మా ఇంజనీర్లు చూస్తారు. ఎవడు మడుగు వాడు కాలువలు పూంచేసుకొని డౌన్ ఉంది గీని ఉంది అంటే అంటే ఎట్లయితే చెప్పు? మళ్ళీ దానికి ఒక రూల్ పొజిషన్ చెప్తారు. కాలువ పూంచాల్సిన అవసరం ఏముంటుంది? డౌన్ ఉంటే ఉండలే.
అంటే సార్ నీళ్లు పోక ఎత్తు ఎత్తుంది సార్ అక్కడ, అక్కడ హైట్ ఉంది.
అవేమో మేము చూస్తాం కదమ్మా. మీరు కాలువలు పుంచేసి ఎత్తున్నాయంటే ఎట్లా?
దానివల్ల ఇక్కడ అడ్డం సార్ పైకి సార్.
ఒక్క నిమిషం సార్. సార్ ఈజీఎస్ సార్
ఎవరు?
lights sir, L E D.
ఏం పేరు?
Satish sir.
Satish, good morning. ఏం నువ్వు లైట్లు రిపేర్లకు రాలే?
సార్ మొ- మొన్న వచ్చారు సార్, టూ డేస్ అయింది సార్. ఇంకా కొత్త డ్రైవర్స్ బిల్లింగ్ అవ్వలేదు సార్.
మీ బిల్లింగ్ గిల్లింగ్ కాదయ్యా, ఈ వర్షాలు పడి చాలా పోయినాయి.
అవును సార్, అవును సార్. ఈరోజు నేను మాట్లాడి చెప్తాను సార్ కంపల్సరీ.
నువ్వు డ్రైవర్స్ దగ్గర దగ్గర నాలుగు వందలు ఐదు వందలు రావాలా?
అవును సార్,
నాలుగు
తెప్పించేస్తాను సార్ ఈరోజు. ఈరోజు ఏ విషయం ఫైనల్
నువ్వు నాకు ఎన్ని రోజులు అన్నీ క్లియర్ చేస్తావు చెప్పు?
సార్? ఈ నెక్స్ట్ వీక్ లోపల చేపించేస్తాను సార్, నెక్స్ట్ వీక్ స్టార్టింగ్ లోపల.
మాకు నెల నుంచి చెప్తానన్నారు, మా వాళ్ళు చెప్తున్నారు.
లేదు లేదు సార్, చేపిస్తా సార్.
నువ్వు మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఊరికనే అన్నీ క్లియర్ చేసుకో.
Okay sir, okay sir.
దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందలు పోయినాయి డ్రైవర్స్, సరేనా?
అవును సార్.
నువ్వు డ్రైవర్స్ తెచ్చుకొని మెకానిక్స్ని పెట్టుకొని చేపించేసేమ్మా.
ఓకే సార్, thank you, చేపిస్తాను సార్.
ఈడ.